అయితే ఎన్నో సమస్యలతో ఈరోజు ఒక పెద్ద లిస్ట్ మన ముందుంది. ఒక శాసనసభ్యురాల్లాగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ అసోసియేషన్ మెంబర్స్ అందరికీ కూడా నా వంతు సాయంగా నేను ఏం చేయగలను ప్రతి ఒక్క అంశం మీద దృష్టి పెట్టి నా పరిధిలో వచ్చే ప్రతి ఒక్కదానికి కూడా మీకు నేను సహాయ సహకారాలు అందిస్తానని సభాపూర్వకంగా చెప్తున్నాను. ఇందులో ఒక అంశం 12 గంటల వరకు రెస్టారెంట్ తెరిచి ఉంచాలి అని అన్నారు. అయితే అసలు చాలామంది మిడ్ నైట్ స్టాల్స్ మాకు కావాలి, అది వచ్చేలాగా ఏర్పాటు చేయండి, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నాము, మిడ్ నైట్ వర్కర్స్ ఉన్నాము, సెకండ్ షిఫ్ట్ వర్కర్స్ ఉన్నాము, మా అందరికీ కూడా సౌకర్యవంతమైన భోజనము మాకు లభించాలి కాబట్టి, సౌకర్యవంతమైన హోటల్స్ మాకు అందుబాటులో ఉండాలి కాబట్టి ఆ పని కూడా చేయమని కామన్ మ్యాన్ దగ్గర నుంచి కూడా ఎన్నో రిక్వెస్ట్లు వచ్చాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ అంశం మీద మేము ముందుకు తీసుకెళ్తానని చెప్పి అందరికీ సభాపూర్వకంగా చెప్తున్నాను. ఇంకా ఇతరత్ర సమస్యలన్నీ కూడా మళ్ళీ నేను ప్రత్యేకించి ముఖ్యులైన వాళ్ళని పిలిపించి నా వంతుగా ఏం చేయగలను అవన్నీ కూడా విశదీకరించి పరిశీలించి మేము ముందుకు తీసుకెళ్ళి ఈ రంగం మీద ఉన్న మంత్రివర్యులందరి దగ్గరకు కూడా వారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా మీ సమస్యల్ని పరిష్కరించే దిశగా నా వంతు కృషి కూడా నేను చేస్తానని సభాముఖంగా తెలియపరుస్తూ.